దేవాలయ నిర్మాణం రామప్ప ఒక భక్తుడు ఆ ఈ స్వామికి అంటే ప్రతిష్ట విగ్రహాలు కాకుండా స్వయంభూ విగ్రహాలు,
ఓహో!
రాణి రుద్రమదేవి.
హ్మ్. చెప్పండి.
ఇక్కడ అంటే పూర్తి పూర్తి స్థాయిలో లేదు కొద్దిగా, ఎందుకంటే నేను ఇక్కడ ఈ గుడికి
గుడి అవును.
మీకు తెలిసింది ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పండి.
స్వామి ఎక్కడైతే ఉన్నాడో అంటే
ప్రతిష్ఠించడం జరిగిందో
స్వయంభూగా వెలిశాడు అంతే. ఇంకా
అది
వెలిసింది.
వెలిసిన స్వామి స్వయంభూలింగం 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 అంటే ఇప్పుడు కొన్ని లింగాలు సపరేట్గా ఉంటాయి.
స్వయంభూలింగం అండి. స్వయంభూలింగం.
అవును.
ఈ లింగము ధార ఉంటుంది.
అవును.
ఆహా! అది ఉందా?
ఉంది ఉంది చూడలేదా?
ఓహ్! మంచిది అయితే, చాలా మంచిది.
చాలా అంటే పుణ్యక్షేత్రంలో మనకు పేరుగాంచిన
అవును. బ్రహ్మసూత్రం ఉన్న గుడి. అవునండి. ఓకే.
ఈ ఇలాంటి దేవాలయంలో మనం నిద్రించిన, స్వామిని దర్శనం చేసుకున్న స్వామిని
సుమారు ఎన్ని సంవత్సరాల కానించి ఈ టెంపుల్ ఇక్కడ స్థాపించబడింది అంటారు?
సుమారు దాదాపుగా కొన్ని
లక్షల సంవత్సరాలు,
వందల సంవత్సరాలు అయిపోయింది.
లక్షల వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు
వందల పూర్వకాలం, క్రీస్తు పూర్వంకు ముందే ఉంది ఈ మందిరం అనేది.
చరిత్ర మొత్తం దానికి పుస్తకం ఉంది.
అక్కడ స్తూపం మీద రాస్తుంది అదేనండి.
అదే
మొత్తం మొత్తం ఎన్ని ఎకరాలు విస్తరించిందండి ఈ గుడి?
ఓకే, వీడియో తీసుకున్నాము.
ఎకరాలు అనేది ఏం లేదు.
ఉమ్.
ఎకరాలు అంటే ఈ ప్రాంగణమే మొత్తం స్వామిది.
ఉంటుంది ఒక వెయ్యి ఎకరాలు.
మొత్తం
లేదు మరి ఇదంతా రామప్ప చెరువు.
ఈ ప్రాంగణం మొత్తం స్వామికి సంబంధించిందే. కానీ వాళ్ళ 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 ఈ స్థిరపాటు స్థిరపాటు.
ఆక్రమించుకున్న వాళ్ళు కొంత, అదే అన్నీ కూడా ఇలా ఆక్రమణకు గురవుతున్నాయి. అలాగే ధ్వంసం చేస్తున్నారు చాలామంది కూడా. ఇలాంటివన్నీ కూడా మనం చాలామంది కాపాడుకోవాలి.
Thanks అండి మీ విలువైన సమాచారం మాకు ఇచ్చినందుకు thank you.
వీటికి సంబంధించిన వీటికి సంబంధించిన
ధన్యవాదాలండి.
Thank you thank you very much.
ఏదైతే ఉన్నారో పురాతత్వ శాఖకు సంబంధించిన వారు మీరు అందరూ కూడా పూనుకొని ఇలాంటి గుళ్ళకి మీరు సహకరించి వీటిని పాడవకుండా వీటిని కాపాడాల్సిందిగా కోరుతున్నాను.
పునః పునః స్వామి అనుగ్రహ ప్రసాదం.
అందరూ కూడా చాలా ఇవే మన ఆస్తులు.
డీసెంట్గా.
ఇలాంటి గుళ్ళు కట్టాలంటే ఇంకా మళ్ళీ ఇంకో జన్మెత్తాల్సింది నేను.
కష్టాలు పోయినాయి అసలు ఎక్కడ ఇది.
అదిగోండి ఇంకా గుడి అక్కడ ఉంది చిన్నది, అక్కడ కూడా ఏదో గుడి ఉంది. అయితే చూడండి చూడండి మా పిల్లలు చప్పట్లు కొడుతున్నారు, పనేం లేదు వాళ్ళకి, పట్టించుకోమాకండి అవన్నీ. ఇదిగోండి ఈ అమ్మాయి కూడా నా కోళ్ళ అయిద్ది. అదిగోండి ఆ అమ్మాయి ఇంకో పాప. చూసారు కదా రామప్ప స్వామి గుడి చూపించాను కదా. అందరు అందరు దండం పెట్టుకోండి. ఆ స్వామివారు అందరిని చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఓం నమః శివాయ. నేను Preethi Tenali. Please subscribe my channel. చూడండి ఎంత పెద్ద పార్కు, మొత్తం అంతా కూడా వచ్చిన వాళ్ళు ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ప్లేస్, పెద్ద పార్క్ అనమాట. మొత్తం చుట్టూతా కూడా ఈ కనిపించే మేరలంతా కూడా స్వామివారికి సంబంధించిన భూములే అనమాట. కాకపోతే ఆక్రమణకు గురయ్యి కాలక్రమంలో కొద్ది కొంత కొద్ది కొద్దిగా తగ్గుకుంటూ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అదిగోండి ఆ చివరి కటకటాలు కట్టారు. మొత్తం అంతా చుట్టూతా అది ఫెన్సింగ్ పెట్టేశారనమాట, ఎవరు లోనకి రాకుండా. ఇక అయినా కూడా ఇంత పెద్ద ప్లేస్ ఉందన్నమాట. కానీ గుడి మాత్రం చాలా అది ఆక్రమణకు గురైంది. ప్లస్ అందరు కూడా చాలా విగ్రహాలను కూడా పాడు చేశారు. అది చాలా బాధగా ఉంది నాకైతే మాత్రం.
ఏదేమైనప్పటికీ మన సంస్కృతి సాంప్రదాయాలు అలాగే మన దేశానికి సంబంధించిన ఇలాంటి కొన్ని గొప్ప గొప్ప గుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకునే బాధ్యత మనందరికీ ఉంది. మన హిందుత్వం నిలబడాలి, మన సంస్కృతి నిలబడాలి, మన సంప్రదాయాలు నిలబడాలి. అందరూ కూడా అందరూ అన్ని సమ ఎవరికి సంబంధించిన దేవుళ్ళని వాళ్ళందరూ కూడా వాళ్ళు చక్కగా చెప్పుకుంటున్నారు. మన వాళ్ళే కొంచెం చెప్పుకోవడానికి భయపడతా ఉంటారు, మేము పలానా అని చెప్పటానికి కూడా. అలా కాకుండా సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పేసి హిందువులందరూ కూడా దానికి ఎవరికి చేతైన వాటికి వాళ్ళు చేయగలిగినంత చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ రామప్ప స్వామి గుడి చూడండి. నేను ప్రీతి జనాలు, అందరికీ బాయ్, స్వస్తి.